నెల్లూరు జిల్లా కందుకూరు మండలం పలుకూరు గ్రామంలో అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధుల విడుదల కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని, రైతుల కళ్లల్లో సంతోషమే తమ అజెండా అని, అన్నదాత బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. కందుకూరు నియోజకవర్గంలో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల మంది రైతులకు ఇరవై రెండు పాయింట్ ముప్పై కోట్ల రూపాయలు వారి ఖాతాల్లో జమ అయ్యాయని తెలిపారు. నియోజకవర్గంలో రైతులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఒక రైతు బిడ్డగా అండగా ఉంటానని, ఇంత పెద్ద మొత్తంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు నిధులు విడుదల చేసిన ముఖ్యమంత్రికి కందుకూరు నియోజకవర్గ రైతుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు గ్రామస్తులు పాల్గొన్నారు.
సీఎం గారిని అడిగితే దోమగుంట గ్రామస్తులు ఇమీడియట్గా దాన్ని డిఎంఎఫ్ ఫండ్లో శాంక్షన్ చేశాం. ఎందుకంటున్నామంటే గ్రామాలకి గ్రామాలకి ఉండే కనెక్టివిటీ రోడ్లు పెరిగితే అవి మనకు తర్వాత వాటి ఉపయోగం చాలా విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈరోజు ఇరవై కోట్ల రూపాయలతో ఓన్లీ రింగ్ రోడ్లే ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో ఏర్పాటు చేశామంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గం పట్ల ఇరవై సంవత్సరాల తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పోతే ఆ నార్త్ కెనాల్ వైండింగ్ కార్యక్రమం కూడా ఇమీడియట్ గా జరుగుతూ ఉంది. రేపు వచ్చే సీజన్లో రాళ్ళపాడు చివరి ఆయకట్టు కూడా నీళ్ళిచ్చే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో రైతులు సుభిక్షంగా ఉండాలి, రైతు కుటుంబాలు బాగుండాలి, అలాగే యువత బాగుండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మూడు వందల యాభై నాలుగు మంది రైతులు ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. మీరు అందరూ కూడా రైతు సోదరులు ఎవరైతే ఎనిమిది వందల యాభై నాలుగు మంది రైతు సోదరులు ఉన్నారో మీరు కూడా మీ దగ్గర ఉన్న రైతు సేవా కేంద్రాలకి అలాగే మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఏవైతే ఆ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకొని నెక్స్ట్ కోటాలో మీకు కూడా లబ్ధిదారుల లిస్టులోకి రావాలని చెప్పి మీరు కూడా ఏవోలు కూడా ఎవరైతే ఎనిమిది వందల యాభై నాలుగు మందికి మీరే స్వయంగా మీ రైతు సేవా కేంద్రాల్లో వాళ్ళకి చెప్పి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమున్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి రేపు మళ్ళా మేము గ్రామాల్లో పోయినప్పుడు ఆ ఎనిమిది వందల యాభై నాలుగు మంది ఊరికి ఒకరైనా రాకపోతే వాళ్ళు మళ్ళా బాధపడే పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఎనిమిది వందల యాభై నాలుగు మందికి ఏవైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ చేసి మళ్ళీ లబ్ధిదారుల లిస్టులోకి వాళ్ళని తీసుకురావాలని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు కౌలు రైతులకి అబద్ధాలు చెప్పాడు. కానీ ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలు, ఎస్సీలతో పాటు ఓసీలు కూడా కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా మనం అవకాశాలు కల్పించాలని చెప్పి రేపు వచ్చే సంక్షేమ కార్యక్రమంలో కౌలు రైతులు అన్ని కం అన్ని కులాల వాళ్ళు కూడా దీంట్లో యాడ్ అవుతారని చెప్పి మీరందరూ కూడా గమనించాలని చెప్పి ఇటువంటి ఈ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గరకు వచ్చినప్పుడు పద్దెనిమిది వందల ఎకరాలు ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక రైతు బిడ్డగా ఇక్కడ ఈ ప్రాంతంలో గర్భకండిక అని చెప్పి ఒకటి సృష్టించి రెండు వేల పదమూడులో రైతులకు పాస్బుక్లు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్లు కాకుండా అనేక ఇబ్బందులు పడతా ఉంటే మనం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మన కందుకూరు వచ్చినప్పుడు తీసుకెళ్తే ఒక్క మాటతో పద్దెనిమిది వందల ఎకరాలు గర్భకండిక నుంచి క్లియర్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇటువంటి రైతు బాంధవుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి ఎందుకు చెబుతున్నాం అంటే పద్దెనిమిది వందల ఎకరాలు ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ అవి ఇప్పుడు కూడా క్లియర్ కాలేదు. ఈ రోజు బ్రహ్మాండంగా రైతులందరూ పోయి ఆ దోబగుంట, అక్కడే వెంకటాద్రిపాలెం, కొల్లగుంట ఆ ప్రాంత రైతులు, ఎర్రగొండపాలెం మొత్తం రైతులందరూ కూడా ఆ గర్భకండిక బాధ నుంచి బయటపడి విముక్తి కల్పించిన ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీరు ఇందాక చెబుతా ఉన్నారు ఈ కందుకూరు.
నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిసి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మంది రైతులకి ఇరవై రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అమౌంటు ప్రతి అన్నదాత అకౌంట్లో వేయడం, వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూస్తూ ఉంటే, ఏవైతే రాష్ట్రంలో సుపరిపాలన తొలిగడు కార్యక్రమంలో మేము కొన్ని గ్రామాలకు పోయినప్పుడు రైతు సోదరులు మమ్మల్ని కూడా మా దృష్టికి కూడా తీసుకురావడం, అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం, ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా ఆ రోజు సూపర్ సిక్స్లో ఏవైతే చెప్పామో అవన్నీ కమిట్మెంట్తో ముందుకు పోతామని చెప్పి ఉమ్మడి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అన్నీ ఉన్నా కూడా ఇబ్బందులున్నా రైతులకి అమౌంట్ చెప్పిన ఇవ్వాలని చెప్పి ఈరోజు ఏడు వేల రూపాయలు, రెండు వేలు కేంద్ర ప్రభుత్వం, అలాగే ఐదు వేలు రాష్ట్ర ప్రభుత్వం, రెండు రెండు ప్రభుత్వాలు కలిపి ఏడు వేల రూపాయలు అన్నదాత రైతు సోదరుల అకౌంట్లో ఈరోజు అమౌంట్ జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మీరు కూడా చూశారు, మేము వస్తే అధికారం లేకొస్తే పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తామని చెప్పి ఏ విధంగా రైతులను మోసం చేసిందో, ఏడు వేల ఐదు వందలు ఇచ్చి మోసం చేసిందో మీరు అందరూ కూడా చూశారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రభుత్వాన్ని నిరూపించుకో ఉంది. ఇరవై వేలు ఏదైతే చెప్పామో ఇరవై వేలు కమిట్మెంట్తో ప్రతి రైతు సోదరుడి అకౌంట్లో వేసేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చినందుకు ముందుగా ఈ నియోజకవర్గ ప్రజల తరఫున, రైతు సోదరుల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఇప్పుడు చూశారు, మనం ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మంది ఉంటే మొత్తానికి కూడా ఒక ఐదు వందలు ఆరు వందల మంది చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా అధికారులు ఎవరైతే టెక్నికల్ ప్రాబ్లమ్స్తో రైతు సోదరులు ఇబ్బంది పెడుతున్నారో టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా వాళ్ళకు కూడా న్యాయం చేసే ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్లో ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మనం వృద్ధులకి పెన్షన్ల విషయంలో కానీ, అన్నా క్యాంటీన్ల విషయంలో కానీ, మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విషయంలో కానీ, ఆ రోజు ఏదైతే ఫ్రీ బస్సు మహిళలకి అని చెప్పామో దాన్ని కూడా రేపు ఆగస్టు పదిహేనో తారీఖున స్త్రీశక్తి కార్యక్రమంలో స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు తల్లికి వందనం, అలాగే రైతు సోదరులకి అన్నదాత సుఖీభవ ఏదైతే చెప్పామో అన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. అలాగే దానిలో భాగంగా పీ ఫోర్ కార్యక్రమం, ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉన్నారు, పేద కుటుంబాలు, దారిద్ర్య కింద ఉన్న కుటుంబాలన్నింటినీ కూడా ఏదైతే ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయో వాళ్ళని అడాప్ట్ చేసుకొని ఈ రాష్ట్రంలో పేదరికం లేని రాష్ట్రంగా తయారు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ కార్యక్రమం కూడా తీసుకున్నారు. ప్రతి గ్రామంలో ఎవరైతే ఎన్ఆర్ఐ సోదరులు ఉంటారో, అలాగే వ్యాపార సోదరులు ఉంటారో వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకొని ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు కూడా సాయం అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి కృషిని మనందరం కూడా ముందుకు సహాయ సహాయ సహకారాలతో ఆయన ముందుకు నడిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఈ రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉంటే మాకు కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన రైతు బిడ్డగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ, రైతు కుటుంబ సోదరులందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి నమస్కారాలు చేసుకునే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా, ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.